ఇంటింటి రామాయణంలో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అవని అక్షయ్కి జాబ్ రావాలని ఎంతో ఆశపడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఇంటర్వ్యూకి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక అక్షయ్ని చూసి బయట కూర్చోండి పిలుస్తాము అని అంటారు. తర్వాత కొంచెం సేపటికి ఆఫీస్ బాయ్ వచ్చి మీరు సెలెక్ట్ అయ్యారు మేడం అని వేరే అమ్మాయికైతే జాబ్ ఇచ్చేస్తారు. అప్పుడే అది విని అక్షయ్ షాక్ అయిపోతూ, నా పేరు అక్షయ్, నేను సెలెక్ట్ అవ్వలేదా అని అడుగుతూ ఉంటాడు ఆఫీస్ బాయ్ని. లేదు సార్, మీరు సెలెక్ట్ కాలేదు అని ఆఫీస్ బాయ్ అనడంతో, అసలు ఎందుకు నన్ను సెలెక్ట్ చేయలేదు, నాకు ఏ అర్హత లేదని నాకు ఉద్యోగం ఇవ్వడం లేదు అని క్యాబిన్లోకి వెళ్ళిపోయి వాళ్ళని నిలదీస్తూ ఉంటాడు డైరెక్టర్ని. అప్పుడే ఇక వాళ్ళైతే అంటూ ఉంటారు, ఇలా మీరు క్యాబిన్లోకి కోపంగా రావడం అస్సలు కూడా కరెక్ట్ కాదు, కానీ నాకెందుకు జాబ్ ఇవ్వలేదని చెప్పి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సొంత కంపెనీని కొలాప్స్ అవ్వకుండా కాపాడలేకపోయారు. ముందు వెనక ఆలోచించకుండా ఫైల్ మీద సంతకం పెట్టి మీరు ఏకాగ్రత లేకుండా ఎంతోమంది ఉద్యోగస్తుల్ని రోడ్డు పాలు చేశారు. మీరు రోడ్డున పడడమే కాదు, మీ దగ్గర పనిచేసే ఎంతోమంది ఈరోజు రోడ్డున పడ్డారు. వాళ్ళ జీవితాలు నాశనమైపోయాయి. ఇప్పుడు మీరు మా కంపెనీకి వస్తే ఇలాగే ఏదో పొరపాటు జరిగిందని ఏదైనా సంతకం పెడితే అప్పుడు మేము కూడా ఇలాగే రోడ్డున పడాల్సి వస్తుంది. అందుకని ముందు జాగ్రత్తగా మీకు ఉద్యోగం ఇవ్వకూడదని అనుకుంటున్నాము అని అంటూ వాళ్ళైతే చెప్తారు. దాంతో అక్షయ్ ఏమీ మాట్లాడలేక బయటకైతే వస్తాడు. వచ్చిన తర్వాత అవని అక్షయ్ని అడుగుతూ ఉంటుంది, ఏంటండి మీకు జాబ్ వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. అవని అయితే, ఏంటండి జాబ్ వచ్చిందని శుభవార్త చెప్పడానికి కూడా నేను పని చేయనా, చెప్పండి మీకు జాబ్ వచ్చింది కదా అని అడుగుతూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అక్షయ్ అయితే మౌనంగా ఉంటాడు తప్ప ఏమీ మాట్లాడడం. సార్ మీకు ఎక్కడికి వెళ్ళినా ఇక జాబ్ అయితే రాదు సార్ అని అక్కడికి ఆఫీస్ బాయ్ అయితే వస్తాడు. అప్పుడే అది విని ఏమైంది అని అడుగుతూ ఉంటుంది అవని. సారు తన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమని ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనని అదే కారణం పట్టుకొని జాబ్ ఇవ్వమని చెప్పేస్తున్నారు. ఇక అతనికి జాబ్ రావడం కష్టమే మేడం అని అంటూ ఉంటాడు ఆఫీస్ బాయ్ అయితే. ముందు వెనక ఆలోచించకుండా నేను మేనేజర్గా ఉండేవాణ్ణి, ఇదిగో ఇలా ప్యూన్లా మారిపోయాను అని అతను చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే అంటూ ఉంటుంది, ఆ రోజు నేను చెప్తూనే ఉన్నాను ఆ ఫైల్ మీద సంతకం పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టమని, కానీ మీరు నా మాట ఎక్కడ విన్నారు, వినలేదు. దీని మాట నేను వినడం ఏంట్లే అన్నట్టుగా మీరు ప్రవర్తించారు, అందుకే ఈ పరిస్థితి వచ్చింది అని అంటూ అవని అయితే అక్షయ్ని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పక్కనే ఇంకొక అతనిది రింగ్ టోన్ అయితే పెళ్ళాం చెప్తే వినాలి అంటూ పాట అయితే వస్తుంది. చూశారు కదా సార్, పెళ్ళాం చెప్పింది వినాలి సార్, వాళ్ళు చెప్పింది వింటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. అది వినకే నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను. ఎప్పుడు మన భార్యలు మన గురించి మంచిగానే ఆలోచిస్తారు సార్, అందుకని పెళ్ళాం చెప్పిన మాట వింటే ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని ఆఫీస్ బాయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా అక్షయ్ అయితే అక్కడి నుంచి కోపంగా వచ్చేస్తాడు. ఇక అవని అయితే రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే పల్లవి అయితే రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్న అవనిని చూసి, నువ్వు ఇంట్లో నుంచి ఈ రోడ్డును పడ్డ తర్వాత నేను నిన్ను ఈ రోడ్డు మీదే యాభై సార్లు దాకా కలిసి ఉంటాను. ఈ రోడ్ల మీద తిరగడమే నీకు ఎక్కువగా ఉంటుంది. చూసావు కదా నీ బ్రతుకు ఎంత హీనమైందో, ఎంత రోడ్డు పాలయ్యిందో. ప్రతిసారి నాతో ఏదో ఒక ఛాలెంజ్ చేయడం, నా గుట్టుని బయట పెడతానని నాతో ఛాలెంజ్ చేసేసి ఇలాగా రోడ్డు పాలవడం, రోడ్డు మీద తిరగడం అని అంటూ ఉంటుంది. పల్లవి అయితే నాతో ఛాలెంజ్ చేసి నన్ను ఓడగొడతానని, నన్ను అందరి ముందు కూడా నా కుట్రలు కుతంత్రాలు బయట పెడతానని ఎన్నిసార్లు చెప్పావు, కానీ ఏమీ చెయ్యలేకపోయావు. కానీ ఈ పల్లవి మాత్రం చెప్పిందంటే చేసి తీరుతుంది. తను అనుకుంటే ఆ పని అవ్వి తీరాల్సిందే. That is పల్లవి అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవి అన్న మాటలకి అంటూ ఉంటుంది అవని అయితే, చూడు నువ్వు నన్ను చూసి హేళన చెయ్యొచ్చు, కానీ నేను మాత్రం ఒకటే చెప్తున్నాను విను. అసలు నువ్వు ఇలా ఉండడానికి అది నేను పెట్టిన భిక్షే కదా నీకు. నీ బ్రతుకు నవ్వుల పాలవ్వకుండా, రోడ్డు పాలవ్వకుండా ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నా ఉన్నావంటే దానికి కారణం నేనే అని అంటూ ఉంటుంది అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే పల్లవి, ఇంకెందుకు అవని ఊరికినే అలా తల బిగురుసుగా మాట్లాడతావు, ఇప్పటికైనా నీకొక ఛాన్స్ ఇస్తున్నాను. నేను ఓడిపోయాను పల్లవి, నీ ముందు నేను గెలవలేను, నీ ముందు నేను చాలా చిన్నదాన్ని, అంటే నీ ముందు నేను ఏ పనిలో కూడా అసలు కూడా గెలవలేనని చెప్పి నా కాళ్ళ మీద పడు, నా కాళ్ళు పట్టుకో, అప్పుడు నిన్ను క్షమిస్తాను, నీకొక దారి చూపిస్తాను అని అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అప్పుడే అవని అయితే, అది నువ్వు చెయ్యాలి, నా కాళ్ళ మీద పడి నువ్వు క్షమాభిక్ష అడగాలి, నేను నీ కాళ్ళ మీద పడడం ఏంటి, ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి? నేను ఎలాగైనా బ్రతికేస్తాను, నేను ఒక చెట్టు లాంటి దాన్ని, కాలాన్ని బట్టి నేను అంతా కూడా సహనంతో ఓర్చుకోగలను. ఆకులు ఎండిపోతాయి, రాలిపోతాయి, కానీ తర్వాత మళ్ళీ అవే ఆకులు చిగురిస్తాయి, పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి. నేను కూడా అలాంటి దాన్నే. ఎండిపోయినా రాలిపోయినా తరువాత చిగురించి పువ్వులు కాస్తాను, పళ్ళు ఇస్తాను, మొత్తం అందరికీ నీడనిస్తాను. కానీ నువ్వు మాత్రం కుటుంబాన్ని నాశనం చెయ్యాలని పంతంతోనే ఉంటావు. చూడు, ఇప్పుడు నేను చెప్తున్నాను విను. నీ కుట్రలు కుతంత్రాలు ఏవి కూడా బయటపడకుండా ఉండాలంటే నువ్వు నా కాళ్ళు పట్టుకో, అప్పుడు నిన్ను వదిలేస్తాను. ఈ రోజు నాడు నువ్వు ఇలా బ్రతుకుతున్నావంటే అది నేను పెట్టిన భిక్షే కదా. కానీ నా బ్రతుకు నువ్వు బ్రతకలేవు. నీకు ఏసీలు కావాలి, అలాగే బయటకు వస్తే కారు కావాలి. నువ్వు ఏసీ లేకుండా ఉండలేవు, కారు లేకుండా కాలు కదపలేవు. కానీ నేను మాత్రం ఎండకి, వేడికి, చలికి, వర్షానికి, కష్టానికి, నష్టానికి, రాత్రికి పగలికి అన్నిటినికి కూడా తట్టుకొని ధైర్యంగా నిలబడగలను. కానీ నువ్వు మాత్రం అలా నిలబడలేవు. చెప్తున్నాను కదా, నాకులాగా బ్రతకాలంటే నీకు అస్సలు కూడా చేత కాదు. కనీసం ఒక నిమిషం కూడా నువ్వు ఉండలేవు అని అంటూ ఉంటుంది అవని. అయితే నువ్వు ఒక నిమిషం కూడా ఉండలేవని ఇక్కడే నిరూపిస్తాను, చూస్తావా అని అంటూ ఉంటే, ఏంటి ఇక్కడ నిరూపిస్తావా అని పల్లవి అంటూ ఉంటుంది. అవును, ఏంటి ప్రతిసారి కూడా నన్ను చంపదెబ్బలు కొట్టి ఏదో ఒకటి బెదిరిస్తూ ఉంటావు, నువ్వేం చేయగలవు అని అంటూ ఉంటుంది పల్లవి. అయితే నేనేం చేయగలను, చేసి చూపిస్తాను చూడు అని అవని పల్లవి కారు దగ్గరికి వెళ్ళి ఇక కారు లాక్ చేసేసి ఆ కీని తీసుకొని బయటికి విసిరేస్తుంది. కంటికి కనిపించినంత దూరంలో విసిరేస్తుంది ఆ కీని. ఇక కారు తాళాలు అలా విసిరి కొట్టడంతో పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏయ్ ఏం చేస్తున్నావు, ఎందుకు కారు తాళాల్ని అలా విసిరేశావు, ఇప్పుడు నేను ఇంటికి ఎలా వెళ్ళాలి అని అంటూ ఉంటుంది పల్లవి. నడుచుకుంటూ వెళ్ళు, లేకపోతే పరిగెత్తుకుంటూ వెళ్ళు. చూసావా, కారు ఒక్క నిమిషం కూడా లేకపోతే నువ్వు ఉండలేవు. కానీ నేను ఈ రోడ్డు మీద నడవగలను, ఎంత దూరమైనా నడవగలను, అది నాలో ఉన్న టాలెంట్ అని అంటూ ఉంటుంది అవని. అయితే నేను రోడ్డు మీద యాభై నలభై సార్లు కనిపించానంటున్నావు, మరి నువ్వు నా గురించి రోడ్డు మీద యాభై సార్లు నలభై సార్లు పడగాపులు కాస్తూ నా గురించి నువ్వు కూడా వెయిట్ చేస్తున్నావు కదా, మరి దాన్నేమంటారు అని అవని అయితే తిప్పు కొడుతుంది పల్లవికి తన డైలాగుని. అప్పుడే ఇక పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోయాక పల్లవి అయితే తన కారు తాళాల్ని అక్కడ పడిన గడ్డిలో వెతుక్కుంటూ ఉంటుంది. ఈ అవని ఏంటో ఇలాగా కారు తాళాలు విసిరి కొట్టింది, ఇవి ఎక్కడ పడ్డాయో ఏంటో అని మొత్తం పల్లవి వెతుకుతూ ఉంటుంది. ఎంత వెతికినా సరే ఎక్కడా కూడా కారు తాళాలైతే కనిపించవు. ఇక ఇదంతా జరుగుతూ ఉండంగానే పార్వతి అయితే ప్రణతి అన్న మాటలని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక ప్రణతి అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నప్పుడే అక్కడికి భానుమతి అయితే వస్తుంది. ఏంటి పార్వతి అలా కూర్చున్నావు, ఏమైంది, నీరసంగా ఉందా అని అడుగుతూ ఉంటే, అవునత్తయ్య కొద్దిగా నీరసంగా ఉంది అని అంటూ ఉంటుంది. పార్వతి ట్యాబ్లెట్స్ అయిపోయాయి కదా, అందుకని వేసుకోలేదనుకుంటా, అందుకనే ఇలా నీరసంగా ఉంది అని పార్వతి చెప్తూ ఉంటే అప్పుడే అంటూ ఉంటుంది భానుమతి, మరి అక్షయ్ బయటికి వెళ్ళేటప్పుడు ట్యాబ్లెట్స్ తెమ్మని చెప్పుంటే తెచ్చేవాడు కదా అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడే ఇక పార్వతి అయితే మనల్ని ఎలా పోషించాలని ఉద్యోగం కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతున్నాడు. ఈరోజు ఏదో ఇంటర్వ్యూ ఉందని అక్షయ్ వెళ్ళాడత్తయ్య, వాడి దగ్గర డబ్బులున్నాయో లేవో, అందుకని వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని నేనే చెప్పలేదు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇంతలో ఇక అక్షయ్ అయితే వస్తాడు. ఇక అక్షయ్ రావడంతో అక్షయ్ ఏంట్రా జాబ్ వచ్చిందా అని అడుగుతూ ఉంటే ఇక నాకు జాబు రాదమ్మా అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఏంట్రా ఇక జాబు రాకపోవడం ఏంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది పార్వతి. ఏం జరిగిందంటే ఏం చెప్తానమ్మా, నా వల్లే కంపెనీ కొలాప్స్ అయిపోయిందని, నీలాంటి బాధ్యత లేని వ్యక్తి ఉద్యోగానికి పనిచేయడని అందరూ కూడా అదే మాట అంటున్నారు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. మీరు నాతో వచ్చేసి చాలా పెద్ద తప్పు చేశారమ్మా, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా భానుమతి అయితే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి భానుమతి బ ఇక వస్తువు ఒకటి బంగారు వస్తువు తీసుకొస్తుంది. రే అక్షయ్, అందాక జాబ్ వచ్చే వరకు ఇది అమ్మేసి డబ్బులు తీసుకురా అని అంటూ ఉంటుంది భానుమతి. మీ తాతయ్య జ్ఞాపకంగా నా దగ్గర ఉన్నది ఈ బంగారపు తాడే, ఇది తీసుకువెళ్తే నీకు ఎలాగైనా డబ్బులు ఎక్కువే వస్తాయి, దాంతో కొన్ని రోజులు మనం ఉండొచ్చు అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడు అది విని ఒక్కసారి అక్షయ్, వద్దు నానమ్మ, నేను మిమ్మల్ని నా సొంతంగా కష్టపడి సంపాదించి మిమ్మల్ని పోషించాలనుకుంటున్నాను తప్ప మీ డబ్బుతో నేను మిమ్మల్ని పోషించాలని అనుకోవడం లేదు. నాకు కూడా ఆత్మాభిమానం ఉంది, దయచేసి ఇలాంటివి ఎప్పుడు చేయకు నానమ్మ అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అమ్మా నా మాట విని నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపోతే అక్కడ నీకు ఎటువంటి లోటు లేకుండా శ్రీకర్ అలాగే మన కమల్ చూసుకుంటారు, నేను ఒంటరిగానే పోరాడతాను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే.
ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? ఆ ఇంట్లో ఉండకూడదనే కదా నీతో పాటు గడప దాటి బయటికి వచ్చేసింది. మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళమంటావేంటి? నేను వెళ్ళను, నిన్ను వదిలి నేను ఎలా వెళ్తాను, నేను మీ అమ్మని అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఎన్ని రోజులైనా ఎన్ని కష్టాలైనా సరే భరిస్తాను నాని, ఇంకా నీతో పా నిన్ను వదిలి మాత్రం ఎక్కడికి వెళ్ళను అని అనేసరికి ఎంతో ఆనందపడుతూ మళ్ళీ బాధపడుతూ ఇక అక్షయ్ అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇక భానుమతి అయితే అంటూ ఉంటుంది, వాడు ఎలాగో వెళ్ళమన్నాడు కదా పార్వతి, ఇంటికి వెళ్తే నీకు సదుపాయాలుంటాయి, నీరసం ఉండదు, వీడి దగ్గర నేనుంటాను, నువ్వు వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడే ఇక లేదత్తయ్య, నేనెందుకు వెళ్తాను, నేను వెళ్ళను, అక్షయ్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళను అని అంటూ ఉంటుంది పార్వతి. నువ్వు వినవు వాడు వినడు మాట, సరిపోయారు ఇద్దరు కూడా అని భానుమతి చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక ఇంట్లో భరత్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు కూర్చొని. అలా ఆలోచిస్తున్న భరత్ దగ్గరికి అవని అయితే వస్తుంది. అవని వచ్చి ఏమైంది భరత్, ఎందుకు అలా ఉన్నావో, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా అక్కడికి వస్తుంది ప్రణతి అయితే. ఇక ప్రణతి వచ్చి ఉదయం నేను నా ఫోన్ చెడిపోయిందని భరత్ని బయటికి తీసుకువెళ్ళమని అడిగాను వదిన. అప్పుడే భరత్ నన్ను బైక్ ఎక్కించుకొని తీసుకువెళ్తుంటే మా అమ్మ ఆపేసింది. మా అమ్మ ఆపేసి భరత్ని ప్ర నా కూతుర్ని బయటికి తీసుకువెళ్తావా అంటూ మాటలని కొట్టింది కూడా అని అంటూ ఉంటుంది ప్రణతి. అప్పుడు ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ, రే భరత్ నిజంగానే ఇదంతా జరిగిందా అని అంటూ ఉంటే, అవునక్క, ముందు వెనక ఆలోచించకుండా ఆవిడ ఎన్నో మాటలు అన్నారు, నిన్ను నన్ను తప్ప ఎన్ని మాటలు అంటున్నారో, ఎన్ని రోజులక్క ఇలాగా అని అంటూ ఉంటాడు భరత్ అయితే. మంచితనానికి ఎక్కడా కూడా అస్సలు వాళ్ళ దగ్గర ఇంత కూడా లేదు మంచితనం, ఎందుకు వాళ్ళు అలా తయారయ్యారో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రణతి అయితే ఇదంతా నా వల్లే జరిగింది కదోదిన, ఆ రోజు నువ్వు అన్నయ్య కలిసిపోయేవాళ్లే, కానీ ఈలోగా నేను పెళ్లి చెడగొట్టుకొని ఇలాగా నేను ప్రెగ్నెంట్ తెచ్చుకున్నాను కాబట్టి నా వల్ల నన్ను సేవ్ చేయబోయి మీరు కష్టాలు పాలయ్యారు అని ప్రణతి అయితే ఏడుస్తుంది. అప్పుడే ఇక అవని అయితే జీవితం అన్నాక కష్ట సుఖాలు నష్టాలు అన్నీ కూడా మామూలే, కష్టం వచ్చింది కదా అని చెప్పి భయపడకూడదు, నష్టం వచ్చింది కదా అని చెప్పి నేల చూపులు చూడకూడదు. ఇప్పుడు మనం రిస్క్ చేస్తున్నామంటే దాని వెనకాల ఎన్నో అవమానాలు ఉంటాయని మనకి తెలుసు కదా. రే భరత్, ఆ రోజు మనం ప్రణతిని సేవ్ చేసేటప్పుడు నేను నీకు అన్నీ చెప్పే దీనికి ఒప్పించాను కదా అని అడుగుతూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే అదేం లేదక్క, నేను ఏమీ మనసులో పెట్టుకోలేదులే అని భరత్ అంటూ ఉంటాడు. చాలా బాగుందమ్మా, అసలు మీ అమ్మ వాళ్ళకి మంచి మర్యాద బుద్ధి జ్ఞానం ఏమీ లేదా? గుమ్మంలోకి ఈ ఇంట్లో నుంచి ఎవరొచ్చినా అలాగే తిట్టి పంపేస్తారా? అసలు వాళ్ళు మనుషులేనా అని అంటూ ఉంటుంది జయమ్మ అయితే. ఇక జయమ్మ అన్న మాటకి అప్పుడే పిన్ని అలా మాట్లాడకండి, అత్త ఏదో కోపంలో అనుంటారు అంతే అని అంటూ ఉంటుంది అవని. అసలు అవని నువ్విచ్చిన చనువు వల్లే మీ అత్తగారు ఇంతకి తెగించింది. మీ అత్తగారు ప్రతిసారి కూడా నిన్ను ఏదోటి అంటూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది జయమ్మ. అప్పుడే ఇక అవని అయితే మా అత్తయ్య గారే కదా నాకు అయ్యేది, మా అత్తయ్య గారిని ఎందుకు అలా అంటున్నారు అని అంటూ ఉంటుంది అవని. నేను నా తమ్ముడు నా కుటుంబం మొత్తం ఒకటయ్యే వరకు ఈ దీక్షని నేను అస్సలు కూడా వదిలిపెట్టను, రెండు కుటుంబాలు కలవాలి అని అనుకుంటూ ఉంటాడు భరత్ అయితే. ఇక భరత్ అలా అన్న తర్వాత అవని అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఈలోగా కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా తాగేసి నాటకం ఆడుతూ ఉంటారు. తాగినట్లు ఇద్దరు కూడా తూలుతూ ఇక మాటలు కూడా పలకాల వద్దంటూ మాట్లాడుతూ ఇద్దరు లోపలికి వెళ్ళి చూస్తారు. ఎక్కడ కూడా శ్రేయ పల్లవి ఇద్దరు కూడా కనిపించరు. ఏంటన్నయ్యా మనం ఏదో తాగిన వాళ్ళలాగా నటిద్దామని చెప్పి ఇక్కడికి ఇలా వస్తే వీళ్ళేంటి ఎక్కడా కనిపించడం లేదు అని అడుగుతూ ఉంటాడు కమల్. రే కమల్, వాళ్ళు లోపలే ఉంటారా, వాళ్ళకి మనం ఏం చెప్ప ఎలా పిలిస్తే వస్తారో నాకు తెలుసు కదా. ఏ శ్రేయ బయటికి రావే అని అంటూ కమల్ ఏమో ఏ పల్లవి బయటికి రావే అని శ్రీకర్ కమల్ ఇద్దరు కూడా పిలుస్తూ ఉంటారు వాళ్ళ భార్యల్ని. అప్పుడే ఇక బయటికైతే వస్తారు పల్లవి శ్రేయ. ఇక శ్రేయ అయితే శ్రీకర్ ముఖం చూసి తన తడబడడం చూసి మత్తుగా ఉండడం చూసి నువ్వు మందు తాగావా శ్రీకర్ అని అడుగుతూ ఉంటుంది శ్రేయ. నువ్వు కూడా తాగావా బావా అని అంటూ ఉంటుంది పల్లవి. ఏ తాగకూడదా పల్లవి అని అంటూ ఉంటే నీకు అసలు అలవాటు లేదు కదా, నువ్వెలా తాగావు అంటున్నాను అని పల్లవి చెప్తూ ఉంటే మరి నీకు కూడా అలవాటుగా లేదుగా శ్రీ, నువ్వెందుకు తాగావు అని అడుగుతూ ఉంటుంది శ్రేయ. మా అన్నయ్యని మా వదిన్ని విడదీశారు, మా అన్నయ్యని మా అమ్మని ఇంట్లో లేకుండా చేశారు, వాళ్ళని మేము ఎప్పటికీ కూడా అస్సలు కూడా వదిలిపెట్టము అని అంటూ ఉంటారు ఇద్దరూ కూడా. అప్పుడే ఇక పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి సడన్గా ఈ వీడేంటి ఇలా తాగేశాడు అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి కమల్తో అంటూ ఉంటుంది, పద లోపలికి వెళ్ళి పడుకుందువు కానీ పద బావ రూమ్లోకి అని అంటూ ఉంటుంది పల్లవి. ఏయ్ ఆగు, అసలు ఏంటే నీ ఉద్దేశం? నువ్వే కదా ఈ గొడవన్నిటికీ కారణం, నువ్వే కదా అని అంటూ ఉంటే పక్కనే ఉన్న శ్రీకర్ అయితే ఏయ్ ఇటు తిరుగు అని అంటూ ఉంటాడు. శ్రేయాని ఏంటి శ్రీ అని అనంగానే శ్రేయ చంప పగలగొడతాడు. శ్రీకర్ చంప పగలగొట్టి అంటూ ఉంటాడు, ఈ పని నువ్వు ఎవరి మాటలో విని పూర్తిగా మారిపోయి మా అవని వదిన్ని శత్రువులా చూస్తున్నావు కదా, వాళ్ళకి తగలాలి ఈ దెబ్బ అని అంటూ ఉంటాడు. ముందు నుంచి నిన్ను కంట్రోల్లో పెట్టుంటే ఈరోజు నువ్వు ఎవ్వరికీ కూడా సపోర్ట్ చేసేదానివి కాదు. నిన్ను కంట్రోల్లో పెట్టకుండా చాలా పెద్ద తప్పు చేశాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఈ రోజు నుంచి నువ్వు నేను చెప్పినట్టు చెయ్యకపోతే ప్రతిరోజు కూడా ఇలాగే తాగొచ్చి నిన్ను కొట్టాల్సి వస్తుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే శ్రేయ షాక్ అయిపోతూ ఉంటుంది. శ్రీ ఎందుకు శ్రీ ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే, ఏంటి పల్లవి వాళ్ళ గొడవ చూస్తావు తప్ప మన గొడవ పట్టించుకోవేంటి అని అడుగుతూ ఉంటాడు కమల్. అలా అడిగిన తర్వాత అప్పుడే ఇక కమల్ అడిగిన దానికి నేనేం చేశాను, శ్రేయ అంటే తప్పులు చేసింది, నేనేం తప్పులు చేయలేదు కదా అని అంటూ ఉంటే, నువ్వెందుకు తప్పులు చేయలేదు, మీ నాన్న మాటలు విని ఎన్నిసార్లు మా అన్నయ్య వదిన్ని మమ్మని నాన్నే అవమానించావు, నీ గురించి నాకు తెలీదా అని అంటూ ఉంటాడు కమల్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ఏం జరగబోతుంది? అక్షయ్ తను సంతకం పెట్టిన ఫైల్ ఎవరి దగ్గర ఉందని తను ఎంక్వైరీ చేస్తాడా? అసలు ఏం జరిగింది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.